హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కోడి నెమలి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి నెమలిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోడి నెమలి డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడున్నర అని చెప్తున్నారండి. ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చి నాలుగు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారండి. ఫోర్ కేఎస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదిహేను నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు పదిహేను నెలలుగా చెప్తున్నారండి. ఇక ధర వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Eight thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తాను. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈ కోడి నెమలి పుంజు యొక్క ధర అది. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయని చెప్తున్నారు. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారండి. ఒకవేళ మనం నేరుగా వెళ్తే కనుక పుంజు నచ్చితే ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు కుదరని పక్షంలో మాత్రం వీడియో కాల్ చేయండి, ఆయన వీడియో కాల్ చేసి చూపిస్తారు. ఒకవేళ కుదిరితే మాత్రం నేరుగా వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, డీటెయిల్స్ మొత్తం మీరు నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఒకటి రెండు రోజుల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే, ఎందుకంటే ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి ఈ విషయం మాత్రం మర్చిపోద్దని, ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.